Hi friends, today recipe వచ్చేసరికి chicken biryani అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తింటుంటే ఇప్పుడు మళ్ళీ చూస్తుంటే నోరూరిపోతుంది, అంత బాగుంది టేస్ట్ అయితే. మీకు దీంట్లోకి కర్రీ కూడా అవసరం లేదు, మళ్ళీ మళ్ళీ పెట్టమంటారు, అంత బాగుంటుంది. పిల్లల కంచి పెద్దవాళ్ళ వరకు ఎంత ఇష్టంగా అయితే తింటారో ఒకసారి ట్రై చేయండి కంపల్సరీ. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను, ఎందుకంటే రైస్ అతుక్కోకుండా పొడి పొడికి రావడానికి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఇక్కడ సాల్ట్ వచ్చేసరికి ఉప్పు కసం అవ్వాలి, వాటర్, అప్పుడే మనకి బాగుంటుంది, కరెక్ట్గా సరిపోతుంది ఉప్పు అనేది. తర్వాత biryani చేసుకునే ప్యాన్ అయితే పెట్టుకోండి. ఒక మూడు ఆనియన్స్ అయితే మీడియం సైజ్ తీసుకొని వీలైనంత చిన్న కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత కొంచెం చెక్క, లవంగాలు, ఇలాచి, మరాఠీ మొగ్గ, మీ దగ్గర ఏ biryani దినుసులు ఉంటే అవి వేసేసుకోండి. షాజీరా ఉన్న biryani ఆకున్న వేసుకోండి. నాకైతే ఆకు ఇష్టం లేదు కాబట్టి వేసుకోవట్లేదు. అయితే ఇక్కడ సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల చూసుకొని వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల మంచిగా త్వరగా వేగుతాయి ఆనియన్స్ అనేది. చూస్తున్నారుగా లైట్ గోల్డెన్ కలర్ ఎలా వచ్చినాయో, మంచిగా వేగిపోయినాయి. అప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేసి ఒకసారి కలిపేసేయండి. కలిపేసిన తర్వాత ఇక్కడ వచ్చేసరికి నేను ఆలుగడ్డలు ఒక 2 ఆలుగడ్డస్ అయితే తీసుకున్నాను, కొంచెం మీడియం సైజు, ఎందుకంటే నేను హాఫ్ కేజీ chicken తీసుకున్నాను. ఆలుగడ్డ వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది, నేను అందుకని వేసాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఆ chicken కూడా వేసేసి మొత్తాన్ని ఒకసారి కలిపేయండి. పసుపు వేసుకోండి, కొంచెం సాల్ట్ వేసుకోండి. అక్కడ రైస్లోకి వేసాము, ఇక్కడ చూసుకొని వేసుకోండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి. మీరు సాల్ట్ కూడా చూసుకొని వేసుకొని తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని మొత్తాన్ని కలిపేయండి. కలిపేసిన తర్వాత దీంట్లోంచి వచ్చి చికెన్లోంచి మనకు వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్తోనే మన chicken మొత్తాన్ని బాయిల్ చేసుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా వాటర్ అనేది ఎలా రిలీజ్ అయిందో. chicken వచ్చేసరికి ఒక 70% మన కుక్ అయితే చాలండి, మిగతాది రైస్లో కుక్ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ కొంచెం వాటర్ ఉండంగానే కారం వేసుకోండి. మీకు కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. ధనియా జీరా పౌడర్ వేసుకోండి, గరం మసాలా వేసుకోండి, chicken మసాలా అయితే వేసుకోండి. నేనైతే ఇవే ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకున్నానండి. మీకు ఇక్కడ ఏమైనా సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి, చూసుకోండి. అంటే మన chicken ముక్కలకు పట్టేటట్టు అయితే సాల్ట్ యాడ్ చేసుకోండి. మీరు కలపద్దండి, వెంటనే కలపద్దు. వేసినవన్నీ కలపకుండా మూత పెట్టి ఒక 5 మినిట్స్ వేగనివ్వండి. అప్పుడు పచ్చివాసన అనేది లేకుండా చాలా బాగుంటుంది, గ్రేవీ థిక్గా వస్తుంది. ఒకసారి మొత్తాన్ని కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత చూసారు కదా గ్రేవీ అనేది ఈ విధంగా అయింది, మనకి మంచిగా ఉంది. తర్వాత పుదీనా కొత్తిమీర కూడా కట్ చేసి వేసేసుకున్నాను.
వేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కలిపేసుకోండి. మీకు కావాలంటే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎటువంటి వాటర్ అయితే వేసుకోవట్లేదు. నేను ఇందాక పక్కన రైస్ కూడా పెట్టేసాను, రైస్ కూడా అయిపోయింది కదా. నేను వడగట్టి కూడా పెట్టేసుకున్నానండి. చూడండి రైస్ అనేది ఎంత మంచిగా పొడి పొడిగా మనకైతే వచ్చిందో. ఇంకా రైస్ కూడా మన chicken గ్రేవీ మీదకి వేసేసుకొని ఇంకా మొత్తాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి. రైస్ అనేది చూసారు కదా, మనకి 80% కుక్ అయిపోయింది. ఇంకా కొంచెం మనం అన్నంలో ఉడికించిన గింజ ఉండిద్ది కదండి, అది చుట్టుపక్కల జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ దాకా పోసాను అంతే. ఇంకా పోసేసి మూత పెట్టేసేయండి. మంచిగా మంచిగా మూత పెట్టేస్తే మగ్గి మంచిగా సూపర్ సూపర్ డూపర్ అయిన biryani అయితే రెడీ అయిపోతుంది మనకి. చూసారు కదా, రైస్ అనేది అయిపోయింది. మెత్తగా మంచిగా పొడి పొడిగా ఉంటుంది రైస్, చాలా మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకో 5 మినిట్స్ పెట్టి కరెక్ట్ 15 మినిట్స్ అయితే పెట్టండి రైస్ అనేది. చూస్తున్నారు కదా రైస్ అనేది ఎంత మంచిగా కుక్ అయిపోయిందో, చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీస్కి పంపించండి. Bye bye.